ఈరోజు రేణుగుంట్లో తిరగడం జరుగుతుంది టౌన్లో ఎక్కడైతే మొన్న ఈ రైల్వే ట్రాక్ వాళ్ళు పనిచేశారో ఈ టోటల్గా అంబేద్కర్ కాలనీ కావచ్చు భగత్ సింగ్ కాలనీ బుగ్గ కూడా అన్ని తిరిగాము టోటల్గా ప్యారలల్గా ఒక పదహారు స్ట్రీట్స్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ కట్ట లోపలికి నీళ్ళంతా వచ్చి లోపలికి రావడం జరిగింది నాకు మొన్న కూడా రాత్రి రెండు గంటలకి ఎవరో పెద్ద ఆయన ఫోన్ చేశాడు నీళ్ళు వచ్చేసి వచ్చేస్తున్నా ఏం చేయాలి అర్థం అని చేసే నేను ఇమీడియట్గా అక్కడ ఉన్న కన్సన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాం వాళ్ళు వచ్చారు ఈరోజు చూసాము వచ్చి పర్సనల్గా సో ఈ రోజు నుంచి రెండు జేసీబీలు పెట్టి టోటల్గా ఎందుకు ఎప్పుడు అర చేయలేని విధంగా ఆల్ సిక్స్టీన్ స్ట్రీట్స్ క్లీన్ చేయమని చెప్పా అన్నీ క్లీన్ చేసుకొని ఆల్ సిక్స్టీన్ సిక్స్ స్ట్రీట్స్లో ఎక్కడ వాటర్ లింకేజ్ కూడా తెగిపోయింది కొన్ని మంది వాడి కాళ్ళ సైడ్ డ్రైన్స్ అవన్నీ కూడా ఫిఫ్టీన్ ఫైనాన్స్ పెట్టమని చెప్పు ఇమీడియట్ ఆర్డర్ ఇచ్చావు చేస్తున్నారు అది క్లీన్ చేసిన తర్వాత అక్కడ అక్కడ ఎగ్జిట్లో కూడా ఈ అందరు ప్లాస్టిక్ కవర్లు వాటర్ బాటిల్ చేసి ఇరకపోయాయి అవన్నీ కూడా సీట్ క్లీనింగ్ పెట్టాము అది కూడా చేస్తాం దీంట్లో కూడా ఇక్కడ రోడ్ కట్ అయిపోయింది వాషర్ కరెక్ట్గా చేశాను వాళ్ళతో కూడా మాట్లాడుకొని ఇమీడియట్గా దీన్ని కూడా రిపేర్ చేసి ఇటు కరెంట్ పెట్టి కూడా రీటైన్ చేస్తాం అట్నే ఈ టోటల్గా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఏదైతే ఈ వాటర్ పోతుందో అంతా కూడా లెఫ్ట్ సైడ్లో రీటైనింగ్ వాళ్ళు కడితే బాగుంటుంది ఆడవా దాన్ని కూడా ప్రపోజల్స్ పెట్టి టోటల్ పర్మనెంట్ సొల్యూషన్ ఇంకా ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఆడొచ్చి నీడొచ్చు కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ ఎక్కడ కూడా నీళ్ళు చుక్క లోపల రాకుండా ప్లాన్ చేస్తూ ఉండడం డెఫినెట్గా డెఫినెట్గా ఒక సిక్స్ సిక్స్ టు ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ పడవచ్చు కానీ నెక్స్ట్ వర్షాలకు వచ్చే లోపలికి ఎక్కడ కూడా ఒక చుక్క లోపల నీళ్ళు రాకుండా చేసి పెడతాం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం అది థ్యాంక్ యూ తర్వాత ఇది కూడా మరి ఈరోజు కూడా ఇక్కడ రావడం జరిగింది దీంట్లో భాగంగా ఒక ఫిఫ్టీ సెంట్స్ భూమి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆర్డీ ఎంఆర్ఓ గారు మాట్లాడారు అది కూడా ఇమ్మీడియట్ రెడీ చేశారు అది కూడా కొత్త అది కూడా రెంటల్లో దాంట్లో ఖాళీ చేసుకొని పార్మెంట్కి ఇచ్చేదాన్ని ప్లాన్ చేస్తాం అయిపోతుంది